ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తాళ్ళరేవు మండల కమిటీ ఆధ్వర్యంలో ఉపాధి కూలీల వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని, అడిగిన వారందరికీ 2 నెలల కాలం పనులు కల్పించాలంటూ స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించి ఎంపీడీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడుతూ, ఉపాధి కూలీలు పనులు చేసి 6 వారాలు గడుస్తున్నా ఇప్పటి వరకు వేతనాలు రాకపోవడం చాలా అన్యాయమన్నారు. తక్షణమే వేతనాలు రిలీజ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు పులపకూర గోపాలకృష్ణ, బీర వెంకటేశ్వరరావు, గోడు భాస్కర్రావు, దోనం వీర్రాజు, సునీత, అనసూయ, సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
మేట్లకి సెల్ ఫోన్లు, మేట్లకి పారితోషికం, మేట్లకి పారితోషికం, ప్లేసిప్లు ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో తాళ్ళరేవు ఎంపీడీఓ గారి ఆఫీసు వద్ద బకాయి వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే గతంలో ఇస్తున్నటువంటి సదుపాయాలన్నీ కూడా ఉపాధి హామీ పథకంలో ఇవ్వాలని, మేట్లకు పారితోషికం ఇవ్వాలని, ఆడిట్ పేరు చెప్పి కూలీలకు ఇచ్చే 300 రూపాయల మీద బేటు వేయొద్దని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ ధర్నా నిర్వహించి ఎంపీడీఓ గారికి వినతిపత్రం ఇస్తున్నాం. దీన్ని ఆయన ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా వెంటనే కలెక్టర్ గారికి పంపించి ఆ బకాయి వేతనాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఉపాధి చట్టంలో పనిచేసిన 15 రోజులకే వేతనాలు ఇవ్వాలని ఉన్నా కానీ 2 నెలలు పూర్తయినా కానీ వేతనాలు ఇవ్వకపోతే ఈ కూలీలు ఏం తిని బతుకుతారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము నిలదీస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే అధికారులు స్పందించాలి. లేని పక్షంలో ఒక వారం రోజుల్లో కానీ వేతనాలు పడకపోతే మొత్తం మండలంలో ఉన్నటువంటి ఉపాధి కూలీలందరినీ గ్యాదర్ చేసి ఆఫీసుల్ని ముట్టడిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అంచేత ప్రభుత్వం వెంటనే కదలాలి, వేతన బకాయిలు ఇవ్వాలి. ఈ నెల 2 నెలలు కూడా ఉపాధి పనులు పూర్తిగా చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. వ్యవసాయ పనులు లేవు, యంత్రాలు వచ్చి పని చేసుకుని పోతూ ఉన్నాయి. కాబట్టి ఉపాధి కూలీలకి జీవనాధారం ఉపాధి పని అయ్యింది. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా 300 రూపాయలు కూలీ ఇవ్వాలి, 100 రోజులు ప్రతి కుటుంబానికి పని చెప్పాలి, వేతన బకాయిలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం. నా పేరు టేకుముడీశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం కాకినాడ జిల్లా అధ్యక్షుడు.